బీఆర్ఎస్ పదేళ్ల పాలనలో ఒక్క రేషన్ కార్డు కూడా ఇవ్వలేదని తప్పుడు ప్రచారం చేయడం కరెక్ట్ కాదని MLC దాసోజు శ్రావణ్ అన్నారు. గత పదేళ్ల బీఆర్ఎస్ పాలనలో ఆరు లక్షల నలభై ఏడు వేల నాలుగు వందల డెబ్బై ఆరు రేషన్ కార్డులను పంపిణీ చేయడం జరిగిందని ఆయన తెలిపారు.
కమిషనర్ గారు మాట్లాడుతూ, I'm sorry, I'm not wanting to make this is a political meeting, but you made a statement, so therefore I have to tell you this. మీరు గత పది సంవత్సరాల్లో ఎవరికి రేషన్ కార్డు రాలేదు అన్నారు. I don't know whether your data is right and whether your officers have reported to you right or not, because you are the commissioner, Rachakonda, I still remember. So by being a police officer, you would have not probably understood what is the exact data, but this data that I have indicates that six lakhs forty-seven thousand four hundred seventy-nine, ఆరు లక్షల నలభై ఏడు వేల నాలుగు వందల డెబ్బై తొమ్మిది రేషన్ కార్డులు గత ప్రభుత్వ హయాంలో కూడా రెండు వేల పదహారు నుండి మొదలుకుంటే రెండు వేల ఇరవై మూడు వరకు ఇచ్చినారు. Let me complete, sir, please sir. I'm not trying to take a dig at you. I just want to set the record right. My intention is not to take a dig at you. My intention is to set the record right, because వాళ్ళకి ఏమనిపిస్తుంది, పదేళ్లలో ఏం కార్డు రాలేదు కదా అనుకుంటారు కదా. ఆ- అదే చెప్తున్నా, ఆయన వారు ఏదో చెప్పబోతుంటే వారికి చెప్తున్నా, మీరు చెప్పాలి, అందుకే చెప్తున్నా. ఆరు లక్షల డెబ్బై నలభై ఏడు వేల నాలుగు వందల డెబ్బై తొమ్మిది రేషన్ కార్డులు రెండు వేల పద్నాలుగు తర్వాత ఉన్న రేషన్ కార్డులకు అదనంగా కూడా ఇచ్చినారు. అందులో ఖైరతాబాద్కు సంబంధించిన వాళ్ళు కూడా ఉన్నారనే ఒక విషయాన్ని నేను తెలియజెప్తూ, ఆ, ఇవాళ దానికి దాదాపు ఐదు వందల ఎనభై ఒక్క కోట్ల రూపాయలు విలువ చేసేటువంటి ఒక బియ్యాన్ని కూడా లేకపోతే దాన్ని కూడా సబ్మిట్ చేస్తూ, గత ప్రభుత్వం నాలుగురు నల్- నా- నా- నాలుగు కిలోలు నలుగురికి మాత్రమే ఉండే, కానీ ఆరు కిలోలకు పెంచి అది కూడా అన్లిమిటెడ్గా పెంచినట్టు ఒక విషయాన్ని కూడా నేను గుర్తు చేస్తూ, నేను మంత్రి గారికి హృదయపూర్వకంగా మరొకసారి I'm thanking you I'm thanking you that you know you started this program, but this data also has to be furnished transparently to everybody. And my humble submission to the collector garu and then commissioner garu, let's not distort uh, the facts. గత ప్రభుత్వం కూడా ఆరు లక్షలు ఇచ్చింది, ఇవ్వలేదు అని అంటే పాపం వాళ్ళు ఏదో తప్పు అనుకుంటారు, మీడియా వాళ్ళు కూడా ఎట్లా రాసుకుంటారు. So we'll get into that you know the falsehood. దయచేసి ఆ మిస్ఇన్ఫర్మేషన్ స్ప్రెడ్ చేయొద్దు అని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. జై తెలంగాణ. Thank you so much for giving opportunity.